సునంద ఆదిత్యని ఇంటికి తీసుకురాగానే ఆదిత్యతో ఇలా అంటూ ఉంటుంది, అసలు నువ్వు తనతో కలిసి భర్తగా ఈ రాత్రంతా అక్కడ ఎందుకున్నావు అని చెప్పి సునంద ఆదిత్య మీద చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న ఆదిత్య అయితే అక్కడ ఆనంది మా ఇద్దరం భార్య భర్తలమని చెప్పింది, నేను కాదు అంటే ఆ రోజు ఆ రాత్రికి ఆ మనిషి అక్కడ ఎలా ఉంటుంది చెప్పు, ఆ పెద్ద ఆవిడ మా ఇద్దరు భార్యాభర్తలమని నమ్మింది అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న సునంద అయితే నువ్వు చెప్పావా నేను ఆనంది భర్తనని అని చెప్పి అంటుంది. లేదు అమ్మ, నేను చెప్పలేదు, ఆనందియే చెప్పింది, దానికి నేను తల వంచి మౌనంగా ఉన్నాను అంతే. ఆ క్షణం నేను తన భర్తని కాదు అంటే ఆ క్షణం తను నన్ను నమ్ముకొని వచ్చింది, అక్కడ ఎలా బ్రతుకుతుంది చెప్పు, ఆ రాత్రంతా ఇబ్బంది ఇబ్బందిగా బ్రతకాలి, అందుకే తను అన్నదానికి నేను ఊకొట్టాను అంతే అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే సునంద అయితే మౌనంగా ఉండిపోతుంది. దాంతో ఆదిత్య అయితే నన్ను నమ్ముకొని వచ్చిన వ్యక్తిని ఆనందీయే కాదు, ఆ ప్లేస్లో ఎవరు వచ్చినా సరే నేను ఇలానే సాయం చేస్తాను, అంతేగాని అంత మాత్రాన మేము మళ్ళీ కలిసిపోమమ్మా, నేను నీకు ఇచ్చిన మాట ఎప్పటికీ కూడా తప్పను, నేను నీకు నచ్చిన పనే చేస్తాను, అంతేగాని నేను నీకు నచ్చిన పని ఏది చెయ్యను. ఆ క్షణం ఆ అమ్మాయి రాత్రి తలదాచుకోవడానికి ఆ గుడిసె అవసరం వచ్చింది, ఆ గుడిసెలో ఉండడానికి ఇలా ఆ మాట అబద్ధం చెప్పవలసి వచ్చింది అంతే అని చెప్పి ఆదిత్య సునందతో అంటాడు.